నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామంలో గల శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి సంత దేవాలయం నందు శ్రావణమాసం చివరి శుక్రవారం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో పూజారులు వరివేటి సురేందర్ శర్మ, బొమ్మోజు సతీష్ శర్మ వారిచే ఆలయం EO Nallamuthula Seshaiah, junior assistant 3 Mohan Ramdas ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమం మరియు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి ఆశీస్సులతో మండల ప్రజలు సుభిక్షంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.